మనకి వాళ్ళకి డబ్బులు కాదు ముఖ్యమైనది. కోలగట్ల వీరభద్ర స్వామి గారి దగ్గర కానీ ఇక్కడ కొత్తవలస పంచాయతీ కానీ పెట్టిస్తాను అన్నారు కదా.
ఇంకే పెసరట్టు
అంటే మీరు పెట్టిస్తారా లేకపోతే వీళ్ళు పెట్టిస్తారా?
వాళ్ళే పెట్టించుకోండి డబ్బులు, వాళ్ళే పెట్టించుకోండి.
వీరభద్రస్వామికి వెళ్దాము అంటాడు ఇతను.
వెళ్దామని ఆయనే అన్నారు అన్నారు కదా మీరు.
వీరభద్రస్వామి అన్నారు కదా.
వీరభద్ర స్వామి గారు అన్నాను, కొత్త వలసలో కూడా పెట్టవచ్చు. ఇందాకైతే కొత్త వలస ఒప్పుకోలేదు, ఇప్పుడు ఒప్పుకుంటున్నాను. చిన్న కొత్త వలసలో పెట్టించడానికి ఆయనకి ఇష్టమైతే చిన్న పేపర్ రాసి ఇచ్చిమ్మనండి.
అయితే మీరు ఏ రోజు చెప్తే ఏ రోజు రమ్మంటే ఆ రోజు వస్తాడు అతను.
అది చిన్న పేపర్ రాసి ఇచ్చిమ్మనండి, దాని మీద మీరు సాక్షి సంతకం చేసి ఇచ్చేయండి.
నేనే రాశానండి, నేనే మధ్యవర్తిని కదా నేను చెప్తాను. నచ్చితే ఏమన్నా లేకపోతే మానేయండి, లేకపోతే మానేయండి.
మరి మీరు పెట్టించకపోతే మళ్ళీ నేను తీసుకొచ్చిన పెద్దల దగ్గర నేనేం అవ్వాలి
మంచిదే వీళ్ళు ఇతను.
నేను మధ్యవర్తిని కాబట్టి చెప్తాను,
ఏంటి ఆదివారం ఆదివారం పెట్టిస్తారా?
సరే?
వింటే వినండి, లేకపోతే మానేయండి.
ఏంటి ఆదివారం పెట్టిస్తారా?
ఇంకేంటి?
ఆదివారం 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 పెట్టిస్తారా?
కాగితం రాసి ఇవ్వాలండి, నోటి మాట చెల్లదు.
ఎవరు?
ఆదివారం అండి, ఆదివారం పెడతారా?
మీరు చెప్పండి సార్.
నేనేం నేనేం చెప్పను.
కాగితం కాదు, ఆదివారం పెట్టి
నేను ఆడి ఆడు ఆడు ఊకొట్టకపోయినా సరే నేను ఇస్తానని చెప్పాను. అది తీసుకుని పెట్టండి,
మీ డబ్బులు ఐదు
డబ్బులు కాదండి అనేది.
లేకపోతే మానేయండి.
వేలకి మూడు వేలకి పదివేలకి అవసరం లేదండి.
ఇంకెందుకు మానేయండి, ఇంకెందుకు వద్దంటే ఇంకేంటి ఇంకో పెట్టండి, ఇంకే పెట్టించండి, పెట్టించండి.
డబ్బులు ఎందుకు ఇవ్వాలి? కానీ పంచాయతీ అదేదో పంచాయతీ పెట్టించేయండి అన్నారు కదా, మీ దగ్గర అన్నారు కదా పంచాయతీ పెట్టించేస్తానని.
అదే పెట్టించమంటే అది ఆదివారం పెట్టించమంటారు అడుగుతున్నాను.
ఎప్పుడు ఆయన నచ్చినప్పుడు పెట్టించండి.
మరి నేనెందుకు మీరు మీరు పెట్టించండి, కాగితం రాసి ఇచ్చేయండి.
నేనే రాసేవానండి,
మరి ఇంకెందుకే మీ మాట నమ్మేసి వెళ్ళిపోతే మీ పెద్ద మనుషులు తీసుకొస్తే ఏమవుద్ది?
నేనెందుకు రాసేవాళ్ళ?
చూసారు మాటలు ఎలాగున్నాయో.
నేనే రాసేవాళ్ళ, నేనే రాసేవాళ్ళ.
కోలగట్ల వీరభద్రస్వామి గారి దగ్గరికి రారంట, కొత్త వలస పెద్ద మనుషుల దగ్గరికి రారంట, మళ్ళీ అన్నది ఆయనే.
ఎవరి దగ్గర ఎవరి దగ్గర పెట్టండి పెట్టండి, నేను రమ్మంటే వస్తాను ఎక్కడైనా. అదే గాజువాక రాను, ఇక్కడ కొత్త వాళ్ళు ఎక్కడైనా రమ్మంటే పెట్టండి, వస్తాను.
ఎక్కడ ఎంత గాజువాకి వస్తారైతే మీరు పెట్టించండి, అది చిన్న పేపర్ రాసి ఇచ్చేయండి, చిన్న పేపర్
నేనే పెట్టేది, నాకే
ఏంటి గురుగారు ఒక పని చేయండి, అతను
రాసి ఇవ్వండి.
నేను
ఇతను ఇతను జరపదే
కొత్త వలసలో సరే చిన్న పేపర్ రాసి ఇచ్చేయండి.
నేను డబ్బులు ఎందుకు, ఐదు వేలు ఇప్పిస్తాను తీసుకుని
ఎందుకండి.
పోనీ ఇక్కడ మీరు బండారు వెంకట్రావు గారు మూడు నెలల కిందట అదే ఇప్పుడు అప్పుడే అన్నారు.
చెప్పాను. ఇష్టం లేదా వెళ్ళిపోండి, ఇంకెందుకు? మరి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అయితే ఇంకెందుకు?
అదే అదే ఇప్పుడు ఈయన అన్నారు కాబట్టి నేను అందుకే రానన్నానండి. మీరు మాట్లాడి
సరే మీరు ఆదివారం ఏర్పాటు చేయండి.
అది ఆదివారం ఏర్పాటు చేయాలి. ఆయన కాగితం రాయకుండా ఆయన గ్యారంటీ ఏముందండి?
కాగితం ఎందుకండి, అతను వస్తున్నాడు కదా,
నేనే కాగితం రాసి
ఆయన కాగితం రాయకుండా
అతను వస్తున్నాడు
కాగితం కాగితం
ఎవరు నమ్మారండి వాళ్ళని?
కదా, అతను వస్తున్నాడు కదా.
తేరా అందరూ వచ్చిన తర్వాత ఏమో తేడాపాడు వస్తుంది. ఆయన ఒకటంటే ఆయన వద్దంటున్నాడు కదా. ఆయన వీరభద్రస్వామి దగ్గర పెట్టినా సరే వస్తానంటున్నారు కదా ఆయన. చూడండి సార్,
ఏంటండి
ఆయన అంటే
ఆయన మీటింగ్ ఆదివారం పెట్టమన్నారండి.
ఆయన ఎక్కడ అన్నారండి పెట్టమని అనలేదు ఆయన.
ఆదివారం వస్తున్నారు అతను.
ఆయన పెట్టించనంటే కాగితం రాసి ఇవ్వరంట.
మీటింగ్ పెట్టండి, రాకపోతే అలా అడగండి అంటున్నాడు అతను.
ఆదివారం పెట్టమంటారు మరి మా ఇంటి ముందు ఒప్పుకోండి కదా,
అవును సార్, అక్కడ మీటింగ్ పెట్టండి, కొత్త వలసలో పెట్టండి.
అన్నాడు అతను.
కొత్త వలసలు కదా
కొత్త వలస ఆదివారం పెట్టండి నేను వస్తానని చెప్పి అంటున్నారు అతను.
మరి. మరి ఈయన దగ్గర ఒప్పుకోండి కదండి, మరి ఈయన దగ్గర ఒప్పుకోండి కదా.
అది
ఇప్పుడు మీ దగ్గర మాది మాట్లాడండి, ఈయన దగ్గర
చిన్న చిన్న రఫ్గా చిన్న పేపర్ మీద రాసి ఇవ్వండి అంటే రాసి ఇవ్వరంట.
అదే రఫ్గా పేపర్ రాయరు కదా, దానికి పేపర్ రాస్తారు.
మరి
మరి నేను ఒప్పుకోండి కదండి, ఈయన ఉన్నాడు కదండి చెప్పడానికి సాక్ష్యం.
ఈయన ఈయన ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర అన్నమాటకి ఆయన ఏమో కొద్దిగా భయపడుతున్నారు, స్థానికులు కదా అని.
లేదండి ఆదివారం వస్తే ఆదివారం సెలవు కదా అంతే.
ఏంటంటే ఇప్పుడు కూర్చొని మాట్లాడి చేసేయండి, ఎందుకు అనవసరం కదా గొడవలో, ఎందుకు అనవసరం ఇది
రేపు పొద్దు ఇప్పుడు అలా కాదండి, పదకొండు నెలలు పెట్టి జరుగుతుందండి. ఇప్పుడు మీరు వెంకట్రావు గారా, మీరు కృష్ణారావు గారా?
యాక్చువల్గా ఇతని పేరు వెంకట్రావు అండి.
ఆహా, మీరు కొద్దిగా సబుగా ఉంటారు, ధర్మంగా ఉంటారని విన్నాను మీ
ఇతను తమ్ముడు
అందరూ మంచి మనవాళ్ళే మనవాళ్ళు
గురించి. మీరు ధర్మంగా ఉంటారు, సబుగా ఉంటారని విన్నాను సార్.
ఇతను మేనేజ్ అండి.
ఇప్పుడు వీరభద్రస్వామి గారి దగ్గరికి రాకపోయి గాజు ముందు గాజువాకు వస్తానన్నారు మీ అన్నయ్య.
తెలుసు, మనవాడు తెలుసు.
వస్తాను ఆయన అన్నారు. మీరు.
వాళ్ళు ఎందుకంటే.
ఆదివారం వస్తామన్నారు కదా, శనివారం ఆదివారం
రావాల్సిన అవసరం ఏముంది?
అచ్చ మీకు అర్థం అవ్వలేదు
పెడతాం.
అలా కదండి,
అన్నమాట.
ఏంటండి ఇప్పుడు
ఇప్పుడు ఏదైనా చెప్తే
గాజువాక రావాల్సిన అవసరం ఏముందని,
ఏమన్నారంటే గురుగారు
ఏంటండి
గాజువాక రావాల్సిన అవసరం ఏముందని
ఐదు వేలు ఇచ్చేస్తాను ఉండండి, ఐదు వేలు ఇచ్చేస్తాను
వస్తానన్నారు మీ అన్నయ్య ముందు,
ఎందుకు వస్తాం గాజువాక?
పట్టుకెళ్ళిపోండి, డబ్బులు ఇస్తానని చెప్పి అన్నారండి.
అడగండి మీ అన్నయ్యని అంటారు సార్, అడగండి.
దేనికి గాజువాక ఎక్కడికి?
కాయ
మీ విజయ్కి కృష్ణరావు గారి గురించే
అవును, గాజువాక ఎక్కడికి రావాలి?
చెబుతాం. ఎక్కడ రావాలంటే గాజువాక సంఘం సంఘం దగ్గరికి వస్తారు, లేదంటే
ప్లేస్ చెప్తారు కదా.
గాజువాక మా కొత్త సంఘానికి వచ్చేయండి, విజయనగరం జిల్లా.
గాజువాక ఎక్కడ రావాలి అక్కడ అక్కడికి వస్తారు. నేను అదే అన్నాను, పోనీ అలాగే ఇప్పుడు అలాగనే రెడీ అన్నాము, అలాగనే రెడీ అన్నాను.
ఆదివారం వస్తామన్నాడు సార్.
మీరు మీరు బాగరేజీ పని చేసినప్పుడు అంత
అయ్యి Hari Babu గారు ఆదివారం వస్తాను, ఇన్ని రోజులు అయిపోయింది, నాలుగు రోజులు అయిపోయింది.
అలాగంటరా
దీనిగా ఉండకూడదు.
బాకరేజ్ కాదండి ఇక్కడ.
మరి ఏంటంటారు?
ఏంటి తప్పండి, ఆ మాట్లాడకండి గురుగారు. ఆయన
ఏమండి?
మరి ఏమంటారు?
లేకపోతే దేవుడు, ఆయన లేకపోతే అవ్వదు కదా.
ఏంటంటారు? బాగరేజీ కాకపోతే ఏంటంటారు అది?
బాగా తప్ప అలా మాట్లాడకండి.
ఆహా, మరి ఎండి కంచాల్లో టిఫిన్లు, వెండి గ్లాసుల్లో పాలు,
ఏంటంటారు అది?
బాకలు పెడతారంటే.
బాదం మిల్కులు, జ్యూసులు, టిఫిన్లు ఎందుకు పెట్టారు మీ మీ తమ్ముడు అన్నయ్య?
అలాగే చెప్తారు.
ఏడు
మా ఎక్కడ బేవర్సారు
మరి బోకరోడికి అవన్నీ ఎందుకు పెట్టాలి, భోజనాలు ఎందుకు పెట్టారు?
ఎందుకు పెట్టరు? ఎందుకు పెట్టరు బాగరేజీకి?
ఆహా, సంతోషం. ఆహా, అయితే ఆరు సంవత్సరాలు పెట్టి తప్పులేదు.
బాగరేజీ పెట్టరా? అది కాదు, బాగరేజీకి పెట్టరా? మరి ఇంకేమిటి ఇప్పుడు?
ఆరు సంవత్సరాలు.